సూర్యాపేట జిల్లా కేంద్రంలో నిరుద్యోగ కళాకారుల ఆత్మీయ సభ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా kalakarulu కొత్త బస్టాండ్ నుండి సాయి బాలాజీ ఫంక్షన్ హాల్ వరకు కళాకారుల బృందంతో నృత్య ప్రదర్శన చేస్తూ డప్పు వాయిద్యాల నడుమ భారీ ఊరేగింపు నిర్వహించారు. అనంతరం జగజీవన్ రావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం
బీర్ల ఐలయ్య గారు సూర్యాపేట జిల్లా మాజీ మంత్రివర్యులు, మనందరం ముద్దుగా పిలుచుకునే పెద్దన్న ఎవరు తెలుసా?
సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో జరిగిన సమావేశంలో kalakarulu మాట్లాడారు.
ఎవరో? టైగర్ దామన్ అంటే ఎవరికి ఎవరికి తెలుసా? గత 10 ఏళ్ల కాలంలో కాదు, తెలంగాణ కళావేదిక జిల్లా కమిటీలు ఎక్కడ ఉన్నా టైగర్ దామన్న వర్ధిల్లాలి. అని సంవత్సరాల నుంచి మమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్న దామన్నకు పేరు పేరున
అధికారంలో బాగా సంపాదించుకుంటున్న విషయం. నేను 1982 నుంచి రాజకీయాల్లో ఉన్నా. నేను చెప్తాను, మనల్ని మోసం చేసింది, మన ఉద్యమ పాటల్ని వాడుకుంది.
ఈ సందర్భంగా ఏఐసిసి మాజీ సభ్యులు రాంబాబు సర్వోత్తం రెడ్డి మాట్లాడారు.
ఉద్యమ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు కొప్పుల వీరారెడ్డి గారికి, Congress party Suryapet floor leader councillor మా కక్కినేని శ్రీనివాస్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కార్యక్రమానికి నాన్నగారు రావాల్సి ఉండే, ఎందుకంటే వారికి మొదటి నుంచి కూడా కళాకారులు అన్నాం. ఇందాక చెప్పినట్టు 1983 నుంచి కూడా వారి ప్రాంతంలో ఎవరు సభలు పెట్టినా కళాకారుల తరఫున వారిని పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఆ కార్యక్రమంలో పాల్గొంటూ మీకు అండగా ఉన్నారు. ఈరోజు వారికి కొంచెం టైఫాయిడ్ జ్వరం వచ్చింది. 3 రోజుల నుంచి ఎప్పటికప్పుడు వచ్చి కలుస్తూ ఉంటారు, వారు చెప్తూ ఉంటారు. మధ్యలో కొంచెం గ్యాప్ ఏర్పడిన మాట వాస్తవం. అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రత్యేకించి గుర్తించిన సంగతి కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో కళాకారుల పాత్ర అనేది చాలా కీలకమని కాంగ్రెస్ పార్టీ గుర్తించింది. మీ ఆట పాటలతోటి ప్రజలను చైతన్యవంతం చేసి కాలుకు గజ్జె కట్టి గొంగ ధరించి మీరు ఊరిలో ప్రతి ఆవశ్యకత, తెలంగాణ ఎందుకు అవసరం, ఆంధ్రోలు మనం ఎట్లా దోసుకుంటున్న సంగతి మీరు గ్రామ గ్రామం తీసుకుపోయి ఆ రోజు అన్ని వర్గాలతో పాటు మీరు ముందు వరుసలో ఉండి తెలంగాణ తీసుకొచ్చిన దాంట్లో మీ పాత్ర మర్చిపోదామని చెప్పి తెలియజేస్తున్నాను.
మీ అందరికీ తెలుసు, గత 10 సంవత్సరాల నుంచి అప్పుడు తెలంగాణ వస్తే వాస్తవంగా చాలా మంది యువత ఆలోచన చేసినారు, ఉద్యోగాలు వస్తాయి, న్యాయం జరుగుతుంది, నీళ్లు వస్తాయి, న్యాయం జరుగుతుంది అనే ఆలోచనతోటి మీరు కూడా కష్టపడి పనిచేసినారు. కానీ 10 సంవత్సరాల్లో తల్లి, కొడుకు, బిడ్డ, అల్లుడు పాలన తప్ప ఇంకెవ్వరి గురించి పట్టించుకోలేదు. ఇది వాస్తవం. కానీ డబ్బు పెట్టి 5 సంవత్సరాల మళ్ళీ ఎన్నికలు జరిగినప్పుడు కూడా విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి గెలిచినారు. ప్రజలు 5 సంవత్సరాలు సరిపోలేదు, ఇంకో 5 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చే ప్రయత్నం మళ్ళీ చేసినారు. కానీ మొన్న ఎన్నికల్లో మాత్రం అందరూ అర్థం చేసుకున్నారు. ఇది మాటలు చెప్తారు, గారడీ చేస్తారు, కానీ వాస్తవంగా ఎవరికి న్యాయం జరగలేకపోయినారు కేసీఆర్ గారిని గుర్తించినారు. కళాకారుల గురించి చెప్తూ నేను ఆ రోజు జియోని చదివినాను, దాని దాని మీద కూడా క్లారిటీ లేదు. వాస్తవం చెప్పాలంటే వాళ్ళను ఏదో విధంగా వాళ్ళ పార్టీ ప్రైవేట్ కార్యక్రమాలకు ఉపయోగించుకోవాలనే ఆలోచనతోటి ఆ రోజు ఆలోచన చేయకుండా, అంటే వారిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఆలోచన చేయకుండా వారిని ఆ విధంగా అపాయింట్ చేయడం జరిగింది. బాధ్యతలు ఏం చెప్పాలి, మీరు ఏ విధంగా ప్రచార కార్యక్రమంలో, ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఇక న్యాయం జరిగింది, నాలాంటి వాళ్ళు గుర్తించిందని చెప్పి ఆలోచన ఉండాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచన. కష్టాలు ఏ విధంగా ఉన్నాయో మళ్ళీ 9వ తారీఖు రోజు పెట్టే పాలసీలో మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి కూడా వారి దృష్టికి తీసుకెళ్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మీ ఉద్యోగాలు పక్కన పెట్టి మీ విద్యలో కానీ వైద్యంలో కానీ మీ అన్నగా మీకు తోడుండాలని చెప్పి, నాన్నగా నడిచే బాటలోనే మీకు అండగా, కళాకారులకు అండగా ఉండాలని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. ఈ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మన మాట ఉంటుంది. ఒక 5 ఆ పొద్దు పొడుపు మబ్బులు.
సాధిద్దాం, సాధిద్దాం.